నమస్తే కర్నూల్లో జరిగినటువంటి బస్సు ప్రమాదంలో ఈ అగ్ని ప్రమాదంలో దాదాపుగా ఇరవై మంది వరకు ఖాళీ బూడిదయ్యారు అందులో కొంతమంది డెడ్ బాడీస్ని గుర్తించారు మిగిలినటువంటి వారిని కూడా డిఎన్ఏ ద్వారా గుర్తించే ప్రయత్నం అయితే అధికారులు చేస్తున్నారు నిజంగా అసలు డిఎన్ఏ టెస్ట్ని ఎలా చేస్తారు ఖాళీ బూడిదైనటువంటి ఆ మృతదేహాల నుంచి శాంపిల్స్ని ఏ విధంగా సేకరిస్తారో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అందుబాటునారు ఫోరెన్సిక్ అసోసియేట్ ప్రొఫెసర్ మహేంద్ర గారు ఉన్నారు డాక్టర్ గారు నమస్తే జనరల్ గా డెడ్ బాడీస్ నుంచి కలెక్ట్ చేయడం ఈజీ కానీ ఇలా పూర్తిగా బూడిదైన తరువాత వాళ్ళ నుంచి ఏ విధంగా ఇటువంటి బర్న్స్ కేస్ మామూలుగా మనకి వచ్చినప్పుడు ఏమైతే అంటే శరీరం అత్యధిక ఉష్ణోగ్రత గురైనప్పుడు మాంసం ముద్దగా మారిపోవడం జరుగుతుంది అటువంటి పరిస్థితుల్లో మనం శరీరంలో నార్మల్ గా అయితేనేమో మనం హెయిర్ బల్బు హెయిర్ ఈ బకల్ మ్యూకోజా అంటే ఇక్కడ ఉన్నటువంటి టిష్యూని అవి తీసుకోవడము బ్లడ్ శాంపిల్ అటువంటివి తీసుకుని డిఎన్ఏ ఎగ్జామినేషన్ చేయడం జరుగుతుంది కానీ ఇటువంటి బర్న్స్ కేసులో ఎప్పుడైతే శరీరం అత్యధిక ఉష్ణ గురైనప్పుడు శరీరంలో దృఢమైనటువంటి నిర్మాణాలు ఫర్ ఎగ్జాంపుల్ దంతాలు గాని బోన్స్ ఎముక కానీ అటువంటివి మాత్రమే మనకు ఎక్కువ ఉపయోగపడతాయి లేదా ఇంకా అవి కాకుండా మనకు పర్సనల్ బిలాంగింగ్స్ ఫర్ ఎగ్జాంపుల్ సి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేనున్నాను నాకు నేను ఇప్పుడు ఐడి కార్డు వేసుకున్నాను సో వాళ్ళ పర్సనల్ బిలాంగింగ్స్ ఐడి కార్డ్ కానీ వాళ్ళ యొక్క హెయిర్ పిన్ కానీ లేదంటే మెడలో ఉన్నటువంటి ఆభరణాలు కానీ గోల్డ్ సంబంధించినటువంటి ఆభరణాలు కానీ లేదా ఒక్కొక్కసారి డెంటల్ ఇంప్లాంట్స్ అంటాం మామూలుగా పళ్ళల్లో వాళ్ళు ఏదైనా పళ్ళ సర్జరీకి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏమైనా ఇంప్లాంట్స్ ఉంటాయి కదా దంతాల్లో మామూలుగా మెటల్ లాంటిది మెటల్ లాంటిది గుర్తిస్తారు అవునండి ఆ మెటల్ లాంటి ఇంప్లాంట్స్ దంతాల్లో ఉండడం వాటి ద్వారా గుర్తించడం జరుగుతుంది లేదా ఒక్కోసారి వాళ్ళు అంతకుముందు ఏదైనా ఫ్రాక్చర్ బోన్ ఫ్రాక్చర్ ఎముక విరిగిపోయినప్పుడు వాళ్ళకి అందులో నెయిల్స్ వేయడం అంటే ఎముకల్లో ఎముకల్లో కూడా ఇంప్లాంట్స్ వేసినప్పుడు అటువంటి వాటి ద్వారా కూడా మనం గుర్తించవచ్చు అంటే అప్పుడు ఏం చేయాలంటే ఇటువంటి బాడీస్ని మనం ముందుగా బయట తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు మేలా అనే గుర్తుపట్టాలి మేలా ఫీమేలా అనేటువంటిది మామూలుగా వాళ్ళ యొక్క దుస్తులు వస్త్రధారణ దాని ద్వారా మనకు ఈజీగా ఐడెంటిఫై అవుతుంది లేదా కొన్ని సమక్షంలో ఒకవేళ పూర్తిగా కాలిపోయినప్పుడు మనము టోటల్ బాడీ కనుక మనము ఎక్స్రే కనుక తీసుకున్నట్టయితే మేల్ ఫీమేల్ క్యారెక్టర్ క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి అంటే ఆ మగ ఆస్థి పంజరానికి ఆడ అస్థి పంజరానికి ఉన్నటువంటి తేడాల ద్వారా మరియు వాళ్ళ యొక్క బాహ్య వాళ్ళ యొక్క హైట్ గానీ వెయిట్ కాని ఆ వీటికి సంబంధించి వీటి ద్వారా కూడా మనము వాటిని గుర్తించవచ్చు మేలా ఫీమేల్ అనేటువంటిది ఇప్పుడు మన ఇండియన్స్ అయితేనేమో మా లేడీస్ అయితే వాళ్ళ మెడలో పసుపుతాలు గాని ఇంకా వాళ్ళకు ఇయర్ రింగ్స్ కానీ మన కాళ్ళకు ఉన్నటువంటి కాళ్ళ గజలు కానీ కాళ్ళ మెట్టల్ ద్వారా మేల్ ఫీమేల్ ఐడెంటిఫికేషన్ అంటే బయట ఉన్నటువంటి వాటి ద్వారా అవి గుర్తుపట్టవచ్చు లేదు ఇంకా అవి కూడా మనకి ఏం లేవు ఎలాంటి ఈ మెటల్కి సంబంధించిన ఏమి లేవు అన్నప్పుడు మనము టోటల్ బాడీ మనము ఎక్స్రే తీయాల్సి ఉంటుంది ఎక్స్రే తీసిన తర్వాత మేల్ ఫీమేల్ ఆ ఫీచర్స్ ద్వారా ఇది ఆడనా మగనా అని గుర్తిస్తాము ఆ గుర్తించిన తర్వాత మళ్ళా అప్పుడు మగనని తెలిసిన తర్వాత మళ్ళీ అందులో ఏజ్ ఏజ్ ప్రకారంగా అంటే మనకి శరీరం సెనైల్ చేంజెస్ అంటాం వయస్సు పరంగా కొన్ని వచ్చేటువంటి మార్పుల ద్వారా గుర్తుపట్టవచ్చు వీటన్నిటికంటే ఇంపార్టెంట్ ఈజీగా గుర్తుపట్టేది ఏంటంటే దంతాల్లో ఉన్నటువంటి ఇంప్లాంట్స్ ఇంకొకటిసారి ఇప్పుడు ఈ పళ్ళు టీత్ మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ డయాస్టేమా అంటాము అది మనకి ఆ పై దంతాల్లో ఉందా ఆ గ్యాప్ అనేటువంటిది ఆ డయాస్టమ్ అనేటువంటిది మ్యాగ్జిలరీ టీత్ లో ఉందా లేదంటే ఈ మ్యాండిబులర్ కింద దవడ టీత్ మధ్యలో ఉందా ఆ గ్యాప్స్ దాన్ని బట్టి మనం గుర్తించవచ్చు లేదంటే ఇంప్లాంట్స్ ఎముకల్లో ఉన్నటువంటి ఇంప్లాంట్స్ ద్వారా మనం గుర్తుపట్టవచ్చి సో డిఎన్ఏ ద్వారా డిఎన్ఏ టెస్ట్ ద్వారా కూడా బంధువులకు సంబంధించినటువంటి వాళ్ళ దగ్గర నుంచి సేకరించిన డిఎన్ఏను అలాగే ఎక్కడైతే డెడ్ బాడీకి సంబంధించినటువంటి డిఎన్ఏను రెండు కూడా మ్యాచ్ అవ్వడం ద్వారా కనిపెట్టే అవకాశం ఉంది ఎక్కువగానే అంటున్నారు అంటే పూర్తిగా కాలిపోయినటువంటి అంటే మీరు అన్నట్టుగా ఇప్పటి వరకు గుర్తించే పరిస్థితి లేదు అక్కడ ఎలాంటి మెటల్స్ కానీ లేదంటే వాళ్ళ శరీరానికి సంబంధించినటువంటి అవయవాలన్నీ కూడా పూర్తిగా కనిపించే పరిస్థితి లేదు అక్కడ పూర్తిగా బస్సు కాలిపోయింది అందులో కూడా ఆ డెడ్ బాడీస్ అన్నీ కూడా పూర్తిగా అక్కడ ఒక మాంసపు ముద్దలుగా మారిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది అలాంటి టైంలో డిఎన్ఏని ఏ విధంగా సేకరిస్తారు అటువంటి పరిస్థితుల్లో మనకి ఇంతమంది మన మెటల్స్ కనుక ఉంటేనేమో వాటి ద్వారా గుర్తిస్తాం ఒకవేళ అటువంటివి లేకపోతే డెంటల్ ఇప్పుడు పళ్ళల్లో చివరి దంతాలు ఉంటాయి కదా మామూలుగా మోలార్స్ అంటాము ఆ దవడ పళ్ళు వెనుక ఉన్నటువంటి దంతాల్లో డెంటల్ పల్ప్ అనేటువంటిది ఉంటుంది ఆ పల్ప్ అనేటువంటి దాన్ని దాని నుంచి మనం డిఎన్ఏ మెటీరియల్ ని మనం తీసుకోవచ్చు అంటే ఎందుకంటే దంతాలు అనేటువంటివి ఉష్ణం నుంచి ఈ దంతాలను రక్షించే మనకు ఫేస్ మామూలు కొంతవరకు కవర్ చేస్తుంది ఈ లోపల సైడ్ ఉన్నటువంటి దంతాలు అనేటువంటి ముందు దంతాలతో పోలిస్తే వెనక దంతాలు ఇంకా సురక్షితంగా ఉంటాయి ఎందుకంటే లోపల ఉంటాయి కాబట్టి ఆ ఉష్ణోగ్రతకి కొంత దూరంగా ఉంటాయి ఆ లోపల దంతాల నుంచి డెంటల్ పల్ప్ అనేటువంటిది ఆ ఎనామిల్ అవి తీసిన తర్వాత లోపల పల్ప్ అంటుంది దాన్ని మనము డిఎన్ఏ మెటీరియల్ గా ఉపయోగించి దాని ద్వారా మనము గుర్తించడం జరుగుతుంది లేదంటే కొన్ని కండిషన్స్ లో తొడ భాగంలో ఉన్న భాగం అనే కాదు మామూలుగా సరే కాలిపోని మాంసం ఏదైతే ఉంటుందో అంటే మామూలుగా ఇప్పుడు ఒక మనిషిని కాల్చినప్పుడు ఆ భాగంలో ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి మాంసము ఆ ఉష్ణోగ్రతని కొంత దాని నుంచి తప్పించుకుంటుంది కాబట్టి తొడ భాగంలో లోపల సైడ్ ఉన్నటువంటి ఆ మాంసం ద్వారా డిఎన్ఏ టెస్ట్ కి మనము ఉపయోగించాల్సి ఉంటుంది మరి ఇంకా ఈ రెండు కూడా కాలిపోయిన పక్షంలో మనం కొద్దిగా కష్టంగా ఉండే కష్టం అవుతుంది సో అలాంటిదప్పుడు అంటే కొంచెం కష్టంగా మారిన సమయంలో వాటిని ఏ విధంగా సేకరించే అవకాశం ఉంటుంది ఎక్కువగా ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ఏ విధంగా వాటిని గుర్తించే అవకాశం ఉంటుంది మీరు అందులో అసోసియేట్ ప్రొఫెసర్గా ఉన్నారు చాలా సందర్భాల్లో మీరు కూడా పోస్ట్ మార్టం ఎక్స్పర్ట్గా కూడా వర్క్ చేశారు సో ఇలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో ఏ విధంగా కలెక్ట్ చేస్తారు యాక్చువల్లీ ఈ బాన్స్ కేసులో ఈ డెంటల్ పల్ప్ ప్లస్ మనకి ఈ ఇంప్లాంట్స్ వీటి ద్వారా వాటి వాటి యొక్క గుర్తింపు అనేటువంటిది సాధ్యమవుతుందండి అంటే అయినా కూడా కూడా పూర్తిగా బాడీ అంటే అందులో మనకి ఆర్గానిక్ మెటీరియల్ అనేది ఉండాలండి ఆర్గానిక్ మెటీరియల్ లేకపోతే మనం గుర్తించడం కష్టమవుతుంది టోటల్ మనకి బూడిది అయినప్పుడు కొద్దిగా గుర్తుపెట్టడం కష్టమే అండి అప్పుడు మనము అక్కడ ఉన్నటువంటి సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ ద్వారానే ఇప్పుడు ఈ కేసులో అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ యాభై మంది ఉన్నారు బస్సులో ఏ సీట్ లో వాళ్ళు ఎక్కడ కూర్చున్నారు మామూలుగా వాళ్ళు టికెట్ బుకింగ్ టికెట్ బుకింగ్ మామూలు ఈ టికెట్ ద్వారా కానీ ఆల్రెడీ ఎంతమంది మనకు ఆర్టీసీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డేటా ద్వారా అంటే ఎవరెవరికి అక్కడ బెర్త్ కన్ఫర్మ్ అయిందో ఎవరు అక్కడ కూర్చున్నారో వాళ్ళ ఏజ్ బట్టి ఆ పేరు డీటెయిల్స్ బట్టి కూడా కొంతవరకు ఐడెంటిఫై చేస్తారు అలా కాకుండా ఇప్పుడు అంటే ప్రమాదం నుంచి తప్పించుకోవడం కోసం సీట్ల నుంచి లేచి అక్కడ నుంచి తప్పించుకునేటువంటి క్రమంలో అక్కడ ఆ పొగలో ఆ మంటలో చిక్కుకుపోయి చనిపోయే వారిని ఎలా గుర్తిస్తారు అటువంటి క్రమంలో అయితే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మెటల్ ఆర్నమెంట్స్ అండి వాళ్ళకున్నటువంటి ఉన్నటువంటి ఆర్నమెంట్స్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఒకవేళ వాచ్ కానీ మనకు చైన్ ఉన్నటువంటి వాచ్ కానీ లేదా మెడల్లో ఉన్నటువంటి చైన్ కానీ ఉంటేనే మనకి ఈజీ అవుతుందండి లేదంటే కొంత వాళ్ళని గుర్తించడం కొద్దిగా మనకు కష్టమే అవుతుంది అంటే మార్గ మధ్యంలో ఆ బస్సులో బెర్తుల దగ్గర నుంచి సీటు దగ్గర నుంచి దిగి పారిపోయేటువంటి క్రమంలో అంటే ఎగ్జిట్ ఏదైతే ఎమర్జెన్సీ ఎగ్జిట్ విండో ఉంటుందో అక్కడికి వెళ్ళేటువంటి క్రమంలో చాలామంది చిక్కుకుపోయి అక్కడే కూడా మార్గమధ్యంలో కూడా చనిపోయి అక్కడ శవాలు గుట్టగా కూడా పడిపోయేటువంటి అవకాశం ఉంది సో అలాంటి సందర్భంలో వాళ్ళని ఎలా ఐడెంటిఫై చేస్తారు ఉష్ణానికి ఎక్స్పోజ్ అయినటువంటి బయట భాగాలు బూడిదైపోయినప్పటికీ కూడా లోపల ఉన్నటువంటి భాగాలు మాత్రం మనకి అలానే ఉంటాయి వీటన్నిటిలో మెయిన్గా మనము రేడియోగ్రాఫ్ చేయడము అంటే వాళ్ళ యొక్క అస్థిపంజనాన్ని ఎక్స్రే కనుక తీసేస్తే మనకు దాని ద్వారా మనం వాళ్ళ యొక్క ఐడెంటిఫై ఐడెంటిఫై చేయవచ్చు అండి అంటే సేకరించినటువంటి ఏదైతే డెడ్ బాడీస్ ఆ భాగాలు ఉన్నాయో సో ఆర్గాన్స్ కానీ లేదంటే ఏదన్నా ఇప్పటి వరకు దొరికినటువంటి వాటిని ఎక్స్రే తీస్తారు సో ఆ ఎక్స్రే ద్వారా వచ్చేటువంటి ఆ రిపోర్ట్ బేస్ చేసుకుని కూడా ఆ చేయవచ్చు అండి ఇప్పుడు ఒక్కోసారి కొన్నిసార్లు మనకి అన్నోన్ బాడీస్ లో ఓన్లీ మన కాళ్ళే దొరికింది అనుకోండి కాల్ దొరికినప్పుడు మనకు తొంటి ఎముక తొంటి ఎముక దాని యొక్క హైట్ బట్టి వాళ్ళకి అంతకుముందు ఉన్నటువంటి హైట్ ద్వారా మనం గుర్తుపట్టే ఛాన్స్ ఉంటుంది ఇప్పుడు ఫీమర్ అనుకోండి ట్వంటీ ఎంక అది ఒక పర్సన్ హండ్రెడ్ సెంటీమీటర్స్ కనుక ఉంటే అది ఆ ట్వంటీ ఎంక ద్వారా మనం ఆయన హైట్ చేయవచ్చు సో ఇప్పుడు ఒక అలా మనం ఆయన హైట్ ని అంచనా వేయడానికి ఒక ఆస్కారం ఉంటుంది సార్ సో ఇప్పుడు దాదాపు ఇరవై మంది వరకు కూడా చనిపోవడం జరిగింది సార్ ఇరవై మందిలో కొంతమందిని అయితే గుర్తించడం జరిగింది ఒక పదకొండు మందిని మిగిలినటువంటి తొమ్మిది మందిని గుర్తించలేనటువంటి పరిస్థితి అక్కడ ఉంది అంటే పూర్తిగా ఖాళీ బూడిదైనటువంటి పరిస్థితి అందులో కుటుంబం కూడా ఉంది ఆ ఫ్యామిలీ కూడా ఇద్దరు చిన్నారులు ఉన్నారు అలాగే ఒక భార్య భర్త తల్లిదండ్రులు ఇద్దరు కూడా అక్కడే ఉన్నారు అంటే బెర్త్లోనే ఒకే బెర్త్లో నలుగురు ఉన్నారు సో ఈ నలుగురిని గుర్తించడం అనేది సాధ్యపడుతుంది అదే అండి ఇప్పుడు మీరు అన్నారు కదా చిన్నారులు అన్నారు కాబట్టి చిన్నారులు వాళ్ళ యొక్క హైట్ ద్వారా మనం గుర్తుపట్టవచ్చు చిన్నారులు మళ్ళీ మేల్ ఫీమేల్ కనుక ఉంటే మేల్ స్కెల్టెన్ ఫీమేల్ ఫిమేల్స్ ద్వారా మనం వాటిని గుర్తించవచ్చు ఇంకా అనుకుంటాం కానీ అప్పుడప్పుడు ఎంత బాన్స్ ఉన్నప్పటికీ కొన్నిసార్లు మనకి హెయిర్ స్కాల్ప్ హెయిర్ కానీ ఏదో ఒక ఆనవాళ్ళు దొరికే ఛాన్స్ ఉంటుంది ఇప్పుడు లేడీస్ అనుకోండి స్కాల్ప్ హెయిర్ చాలా పొడవుగా ఉంటుంది కాబట్టి అది దొరికే ఛాన్స్ ఉంటుంది సో అలాగే రోడ్డు మీద కూడా పోస్ట్ మార్టం నిర్వహించారు సార్ అంటే ఇమీడియట్ గా అక్కడ స్పాట్ లోనే పోస్ట్ ఏ సందర్భాల్లో నిర్వహిస్తారు మామూలుగా జనరల్ గా హాస్పిటల్కి తీసుకెళ్ళాక మార్చిలో పోస్ట్ మార్టం అనేది నిర్వహిస్తుంటారు మామూలు డెడ్ బాడీస్ కి కానీ ఈ సందర్భంలో ఇక్కడ రోడ్డు పోస్ట్ మార్టం నిర్వహించడానికి ప్రత్యేకంగా రీజన్స్ రీజన్స్ ప్రత్యేక అంటే సార్ ఇప్పుడు గ్రౌండ్స్ ఎందుకంటే ఇప్పుడు చనిపోయిన వాళ్ళు ఒక మానసికమైనటువంటి క్షోభలో ఉంటారు కాబట్టి తొందరగా మనము వాళ్ళను గుర్తించి వాళ్ళకు పోస్ట్ మార్టం తొందర తొందరగా కండక్ట్ చేసేసి మనం వాళ్ళకు తొందరగా మనం పూర్తి చేయాలనే అదొకటి మాత్రమే ఆబ్జెక్టివ్ ఇక్కడ లేదంటే ఇప్పుడు మామూలు వాటికి ఏంటంటే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ రావాలి పోస్ట్ మార్టం మార్చి అనేది జరగాలి కానీ ఇక్కడ చాలా ఒకేసారి మాస్ క్యాజువాలిటీ అంటున్నాము ఒకేసారి మోర్ దాన్ ఇప్పుడు చాలా కేసెస్ వచ్చినాయి కాబట్టి ఫటా తొందర తొందరగా వాటిని మనం డిస్పోజ్ చేయాలి కాబట్టి సాధ్యమైనంత వరకు ఎక్కువ మంది డాక్టర్లను వైద్య సిబ్బందిని అక్కడికి పిలిపించి మామూలు అయితే బార్చుడికి వెళ్ళే వీళ్ళ డాక్టర్లే అక్కడికి వచ్చేసి తొందర తొందరగా అది మానవతా దృక్పథం కోణంలో ఆలోచించి మనం డిస్పోజ్ చేయడం జరుగుతుంది సో ఎక్కువ మంది చనిపోవడం జరిగింది అలాగే అక్కడ మాంస ముద్దలు కూడా అక్కడ ఒక పూర్తిగా ఉన్నాయి సో అలాంటి వాటిని సేకరించేటువంటి టైంలో ఫోరెన్సిక్ మీలాంటి ఎక్స్పర్ట్స్ అక్కడికి వెళ్ళి వాటికి సంబంధించినటువంటి అవశేషాలని అవయవాల్ని సేకరిస్తారా లేదంటే జనరల్ గా ఉన్నటువంటి అక్కడ టీం ద్వారానే వాటిని సేకరిస్తారా క్లూస్ టీమ్ అని వాళ్ళు వెళ్తారు సార్ మామూలుగా వాళ్ళు తీసుకుని వచ్చిన తర్వాత బాడీని మాకు అప్పచెప్పినప్పుడు ఫోరెన్సిక్ మెడిసిన్ ఇటువంటి వాటిలో అక్కడ క్షుణ్ణంగా ప్రదేశాన్ని పరిశీలించినప్పుడు మనకు ఈజీగా మనం వాళ్ళని ఐడెంటిఫై చేసే ఛాన్స్ ఉంటుందండి కాకపోతే ఇటువంటి విషయాల్లో తొందరగా మనం ఆ పోస్ట్ మార్టం కంప్లీట్ చేయడానికి మనం ట్రై చేయాలి సో ఫైనల్ గా ఒక రిపోర్ట్స్ అంటే ఇలాంటి సందర్భంలో మాస్ క్యాజువాలిటీస్ ఉన్నటువంటి సందర్భంలో సో ఇప్పుడు ఒకవేళ డిఎన్ఏ టెస్ట్లు అన్నీ కూడా మ్యాచ్ అయ్యి ఆ బాడీస్ని ఐడెంటిఫై చేయడానికి ఎంత సమయం ఎన్ని గంటల సమయం పట్టే అవకాశం ఉంటుంది అంటే ఇప్పుడు డిఎన్ఏ వచ్చిన తర్వాత ఇప్పుడు డిఎన్ఏ శాంపుల్ మనకు చనిపోయిన వ్యక్తి ఉన్నప్పుడు మళ్ళా అది ఆయనకు సంబంధించిన ఫస్ట్ జనరేషన్ బంధువులు ఉండాలి అంటే ఇమ్మీడియట్గా వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఉంటే మనకు ఈజీగా ఐడెంటిఫై చేయడం జరుగుతుందండి ఓకే ఇప్పుడు ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళ DNA మెటీరియల్ మన దగ్గర ఉంది కానీ ఆ DNA మెటీరియల్ని వాళ్ళ తల్లిదండ్రుల DNA తో పోల్చాలి పోల్చినప్పుడు చాలా దగ్గరి గా DNA లో మనకి వచ్చినప్పుడు మాత్రమే మనం వాళ్ళదే అని మనం గుర్తించగనే వీలుంటుంది సో ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు ఫస్ట్ జనరేషన్ అయితే పేరెంట్స్ అయితే అవునండి సో నెక్స్ట్ జనరేషన్ అయితే అంటే తోడబట్టినవాడు అవునండి అవునండి వాళ్ళకి పుట్టిన వాళ్ళు లేదా వాళ్ళ యొక్క తల్లిదండ్రులు వీళ్ళు ఉంటేనే మనకి ఇంకా ఈజీగా చాలా తొందరగా అయిపోవడానికి ఆస్కారం ఉంటుందండి పేరెంట్స్ గానీ లేదంటే వాళ్ళకి సంబంధించిన చనిపోయిన వారికి సంబంధించిన పిల్లలు గానీ లేదా వాళ్ళ యొక్క అక్కలు గాని అక్క అన్న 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 అక్క అటువంటి వాళ్ళు లేదా తల్లిదండ్రులు కూడా సరిపోతుంది సో జనరల్ గా ఈ ప్రొసీజర్ అంతా కంప్లీట్ అయ్యి మీరు అన్నట్టుగా ఒకవేళ ఫస్ట్ జనరేషన్ లేదా సెకండ్ జనరేషన్లో ఐడెంటిఫై చేయడానికి ఎన్ని గంటల సమయం పట్టే అవకాశం ఉంది ఈ డెడ్ బాడీస్ని వాళ్ళ కుటుంబ సభ్యులకు ఎంత సేపట్లో అప్పగించే అవకాశం ఉంటుంది జనరల్ గా గతంలో కూడా ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతాయి కాబట్టి మీ ఎక్స్పీరియన్స్ లో ఎంత టైం పడుతుంది అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బట్టి సార్ మామూలుగా ఇట్ విల్ టేక్ ఒక ట్వంటీ ఎయిటీన్ అవర్స్ లో కంప్లీట్ అయిపోతుందండి ట్వంటీ అవర్స్ లో వన్ డే లో పూర్తి కావచ్చు కావచ్చు అండి రిపోర్ట్స్ అన్ని కూడా రావడం కానీ మ్యాచ్ అవ్వడం ఇదంతా కూడా ప్రొసీజర్ అంతా కంప్లీట్ చేయడం అవునవునండి అవునండి ఇంకా టెక్నాలజీ బాగా యూజ్ చేస్తే ఇంకా అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉంటే ఇంకా తొందరగా మనకు వచ్చే ఛాన్స్ ఉందండి రైట్ సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఓకే థ్యాంక్ యూ సో ఇది ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్ సో అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ మహేంద్ర గారు చెప్తున్నట్టుగా ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించినటువంటి ఆనవాళ్ళను గుర్తించడానికి వాళ్ళ మీద ఉన్నటువంటి దుస్తులు కావచ్చు లేదంటే వేరే ఆభరణాల ద్వారా కూడా ఫస్ట్ ఫేస్లో గుర్తించే అవకాశం ఉంటుంది అవి కూడా లేని సందర్భంలో వాళ్ళకి సంబంధించినటువంటి ఎవరైతే చనిపోయినటువంటి వారు ఉన్నారో ఖాళీ బూడిదైనటువంటి మృతదేహాలకు సంబంధించినటువంటి టీచ్స్ లేదా బోన్స్ వాటిని సేకరించి తద్వారా కూడా డిఎన్ఏని సేకరించేటువంటి అవకాశం ఉంది సో ఫస్ట్ జనరేషన్ అంటే వాళ్ళ పేరెంట్స్ని లేదా పిల్లల ద్వారా ఫస్ట్ మ్యాచ్ అవుతాయో లేదో చెక్ చేసుకుంటాం ఆ తర్వాత వాళ్ళు లేనటువంటి సందర్భంలో అన్నదములు అక్క చెల్లెలకు సంబంధించినటువంటి వాళ్ళ రక్త నమూనాలు డిఎన్ఏని కూడా సేకరించి ఆ పోల్చి చూస్తామని చెప్తున్నారు జనరల్గా ఇలాంటి మాస్ క్యాజువాలిటీస్లో గుర్తించడం కాస్త కష్టమైనప్పటికి కూడా సో ఒక వన్ డేలో అంటే ఇరవై గంటల లోపు కూడా ఈ ప్రొసీజర్ అంతా కూడా పూర్తయ్యే ఛాన్సెస్ ఉంది అని ఆయన చెప్తున్నారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్